వడిత్యా శంకర్ నాయక్ గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి ఎంపీటీసీలు, కొంతమంది మన గిరిజన నాయకులకి, ముఖ్యంగా మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చి విచ్చేసినటువంటి మన గిరిజన నాయకులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి ఆలోచన విధానం. మన శంకర్ నాయక్ గారు ఇట్లా పెట్టుకోండి అన్న, బాగుంటుంది. మన మాచర్ల నియోజకవర్గంలో మన గిరిజన నాయకులందరినీ పిలుచుకొని ఈ ఆత్మీయ సమావేశం జరుపుకుంటే మనకు బాగుంటుంది, కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు అనేటువంటి ఆలోచన విధానంతో శంకర్ నాయక్ గారు మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ మనం ముఖ్యంగా రంగా నాయకు, మా పెద్దలుపు రంగా నాయకు దీని మీద మంచి చొరవ తీసుకొని అందరికీ ఫోన్లు చేసి ప్రతి గూడాలకి, తండాలకు అతని చొరవతోటి ఈ ఆత్మీయ సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఇది దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎందుకంటే ఈరోజు రెండు ఉన్నాయి, ఒకటి తెలుగుదేశం, ఒకటి వైఎస్ఆర్. ఈ రెండు ఇవి అధికారానికి మన గిరిజనులను వాడుకుంటాయి. ఇది ఒక